తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు గత ప్రభుత్వపు మొండిగోడలు, అసంపూర్తి పనులను పూర్తి చేస్తామన్న మంత్రి పొంగులేటి అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. MLA Koram Kanakaiah, MP Balaram Naik, ITDA అధికారులు, వైద్యశాల సిబ్బంది తదితరులు ఆయనతో పర్యటించారు. వైద్య సేవలకు బలం చేకూరేలా ల్యాబ్, బ్లడ్ బ్యాంక్ ప్రారంభించారు. మొదటగా ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన ల్యాబ్, బ్లడ్ బ్యాంక్లను మంత్రి ప్రారంభించారు. ఆస్పత్రిలో సేవలు మెరుగుపడుతున్నాయని సంతోషం వ్యక్తం చేసిన ఆయన, వైద్యులు మరింత నిబద్ధతతో పనిచేయాలని సూచించారు. వైద్యశాలకు అవసరమైన అంబులెన్స్, రోగుల బంధువుల కోసం షెల్టర్, అదనపు వసతుల అభివృద్ధికి వెంటనే చర్యలు తీసుకోవాలని ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్కు సూచించారు. వైద్య సేవల నాణ్యతను పెంచడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రెండు పడక గదుల ఇళ్ల నిర్మాణాలు పునాది దశలోనే నిలిచిన పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. తరువాత పట్టణంలోని పలు వాడల్లో గత ప్రభుత్వం ప్రారంభించి నిలిపివేసిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలను మంత్రి పరిశీలించారు. పునాది దశలోనే మొండిగోడలుగా నిలిచి ఉన్న ఇళ్లు ప్రజలకు సమస్యగా మారాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన గత ప్రభుత్వం తీరును ఎండగడుతూ, గత ప్రభుత్వం కాళేశ్వరం కట్టడాన్ని కమిషన్ల కోసమే ప్రాధాన్యమిచ్చింది. కానీ పేదల ఇళ్ల కోసం మాత్రం ఒక్క అడుగు ముందుకు వెయ్యలేదు అని మండిపడ్డారు. 1,00,000 ఇళ్లు కట్టామని చెప్పిన మాజీ మంత్రికి ఇక్కడ ప్రత్యక్ష సాక్ష్యం. ఇటీవల జూబిలీ హిల్స్ ఉప ఎన్నికల సమయంలో ఒక మాజీ మంత్రి తమ ప్రభుత్వంలో 1,00,000 ఇళ్లు కట్టామని చెప్పిన విషయాన్ని ప్రస్తావించిన ఆయన, ఈరోజు ఇల్లందులో చూసిన దృశ్యం మాత్రం దీనికి పూర్తిగా విరుద్ధం. పునాది దశలో ఉన్న అసంపూర్ణ నిర్మాణాలు 1,00,000 ఇళ్ల వాదనకు ప్రత్యక్ష సాక్ష్యమని తీవ్రంగా విమర్శించారు. రాష్ట్రవ్యాప్తంగా ఇలాగే పునాది దశకు మించి ముందుకు సాగని వేలాది ఇళ్ల నిర్మాణాలున్నాయి. వాటిని పూర్తి చేసి పేదలకు అందించడం మా బాధ్యత. ఏ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సంక్షేమంలో రాజీ పడము అని స్పష్టం చేశారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇళ్లు మరిన్ని విడతల్లో పంపిణీకి సిద్ధం చేస్తామన్నారు. ఐటీడీఏ పరిధిలో మంజూరైన ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులకు ధృవీకరణ పత్రాలను మంత్రి స్వయంగా అందజేశారు. మరో 3 విడతల్లో పట్టణాలు మరియు గ్రామాల్లో అర్హులైన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తామని, పంపిణీ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహిస్తామని ఆయన హామీ ఇచ్చారు. వికాసపథంలో ఇల్లందు దూసుకుపోతోంది. రోడ్డు అభివృద్ధి, మున్సిపల్ సదుపాయాలు, విద్యుత్ వసతులు, ఆరోగ్య రంగం అన్ని రంగాల్లో ఇల్లందును అభివృద్ధి చేస్తామని మంత్రి తెలిపి పర్యటనను ముగించారు. స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి చారి అందించిన నివేదిక. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఆనాటి 10 సంవత్సరాల పరిపాలన మాకు రెఫరెండంగా మేము ప్రజల ముందుకు వచ్చాం, మేము గెలుస్తామని కారు కోతలు కూసిన ఆనాటి మాజీ మంత్రులకు ఎర్రటి కర్రు కాల్చి ఓత 2 రోజుల క్రితమే పట్టణంలో ఉండే ప్రజలు కూడా కర్రు కాల్చి ఓత పెట్టారు. ఆనాటి 10 సంవత్సరాలలో పేదవాడికి ఇల్లు ఇస్తే నాకేమి కమిషన్ వస్తుందని స్వార్థంతో పేదవాడికి ఇల్లు ఇవ్వడానికి డబ్బులు లేవన్నాడు. కానీ అదే కాళేశ్వరం కడితే 1,00,000 కోట్లు వస్తుందని కమిషను కాళేశ్వరం కట్టాడు. కానీ పేదవాడి ఆత్మ గౌరవానికి నిదర్శనమైన ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం రాలే. మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఆ ఎన్నికల సభలో చెప్తున్నాడు ఆనాటి మాజీ మంత్రి, మేము లక్ష ఇల్లు కట్టాం, 1.5 లక్ష ఇల్లు కట్టాం, అవన్నీ మేము కట్టినవి అని చెప్తున్నాడు. ఇంతకు ముందే ఇల్లందు పట్టణంలో స్థానిక శాసనసభ్యులు, స్థానిక పార్లమెంటు సభ్యులు ఆనాటి 2014లో కట్టిన వారు 2BHK ఇల్లు కడితే కేవలం ఫౌండేషన్ కట్టి వదిలేశారు. ఇలా రాష్ట్రంలో సుమారు 1,00,000 ఇల్లు వారు ఆ మొండి గోడలతో పిల్లర్లతో దర్శనమిస్తున్నాయి. అటువంటి వాటిని అన్నిటినీ ఈ ప్రభుత్వంలో పూర్తి చేసే కార్యక్రమాన్ని చేపట్టాం. 100కి 100% ఇది కారు కూతలు కూసే పార్టీ కాదు, ఇది మాటలు చెప్పే పార్టీ కాదు, ఇది మాటలతో కాలయాపన చేసే ప్రభుత్వం కాదు. పేదవాడి ప్రభుత్వం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా పేదవాడికి ఇస్తానని చెప్పిన మాట ప్రకారం ప్రతి అంశాన్ని ఎవరు ఎన్ని గగ్గోలు పెట్టినా, అరుపులు పెట్టినా పేదవాడికి ఇస్తానన్న ప్రతి కార్యక్రమాన్ని పేదవాడికి అందించి తీరుతాం. ఈ రోజు ఇల్లందులో ఏదైతే 3,500 ఇళ్లు కాకుండా ఐటీడీఏ ప్రాంతంలో ఉన్న ఈ ఇల్లందు నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలకు అనుగుణంగా ప్రతి ఐటీడీఏ ప్రాంతంలో ఉండే నియోజకవర్గానికి 1000 చొప్పున అదనంగా ఇల్లు ఇచ్చాం. ఆ ఇళ్లకు సంబంధించిన శాంక్షన్ ని ఇప్పుడు ఇల్లందు పట్టణంలో ఇస్తున్నాం. ఈ వచ్చిన వాళ్ళు వీలైనంత తొందరగా మీరు కట్టుకుంటే మీకు 5 లక్షల రూపాయలు విడతల వారిగా ఇచ్చే బాధ్యత ప్రభుత్వ పక్షాన నాదని మీ అందరికీ తెలుపుతూ మరొక్కసారి ఆడబిడ్డలకి.
Yes, sir.
ఏం చేయాల్సి ఉంది? అక్కడ రాజీవ్ స్వగృహకు సంబంధించిన కొన్ని ఉన్నాయి. రెవెన్యూతో కోఆర్డినేట్ చేసుకొని అది కంప్లీట్ చేసి అది హ్యాండ్ ఓవర్ చేద్దాం. ఏముందో చూడు. ఏం కేసు ఉన్నా దాన్ని డ్రాప్ చేయించుకోవాలా. కేసు ఉంటే ఉంది, ఏమన్నా దాని మీద స్టేలు ఉన్నాయా లేవా చూడు. స్టేలు లేకపోతే గో హెడ్. చూసి దాని రిపోర్ట్ కావాలి.
ముఖ్య విజయ రేపల్లె.
ఇదే పట్టుకో. ఆ చెల్లికి, అది ఆ చెల్లికి అటు తిప్పి పట్టుకోరా.
ఇటు పట్టుకోండి అమ్మా.
కొద్ది ముందర చెల్లి
అన్న నీ చేయి కింద.
ఎమ్మటే కట్టుకోండి.
సార్, ఇటు చూడండి సార్.
పట్టుకోండి పిఓ గారు.
నెక్స్ట్ ఊకే శృతి నెక్స్ట్.
ఎక్కడే నుంచో, ఎక్కడే నుంచో, దూరం.
ఇందిరా.
చేయి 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 కిందికి.
దా దా తల్లి.